శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం శివానందలహరిలో 89వ శ్లోకానికి వచ్చేసాం. 89వ శ్లోకం. నతిభిః నుతిభిః త్వమీశ పూజా విధిభిః సమాధిభిః న తుష్టః ధనుషా ముసలేన చాస్మభిర్వా వదతే ప్రీతికరం తథా కరోమి. మనకు ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు ఒక సందేశాన్ని మరియు శివుణ్ణి వచ్చేసేసి నిలదీసి అడుగుతున్నారు. ఇప్పటిదాకా ఆ స్వామిని పాదాలు పట్టుకోవాలని, ఎలా పట్టుకోవాలి, ఎలా ఆశ్రయించాలి అని మనకు సందేశాలు ఇచ్చి, త్రికరణ శుద్ధిగా ఎలా పట్టుకోవాలి, పట్టుకున్న వాళ్ళు ఏ స్థితికి వెళ్ళారనే విషయాన్ని చూపిస్తూ మరియు ఒక చమత్కారంగా కూడా ఈ శ్లోకాన్ని చెప్తున్నారు ఆదిశంకరాచార్యులు గారు. ఏం చెప్తున్నారు? త్వమీశా ఈశా, ఓ ఈశ్వర, ఓ పరమేశ్వర, నీవెవరివి? ఈశ్వరుడు అంటే ఈ విశ్వాన్నంతా శాసించేవాడు. ఓ శాసనకర్తవైన ఓ శివ, త్వం నీవు, నతిభిః నీకు నమస్కారం చేస్తున్నాం, నుతిభిః స్తోత్రం చేస్తున్నాం, పూజా విధిభిః మేము ఎన్నో రకాలుగా పూజలు చేస్తున్నాం నీకు, ధ్యానం చేస్తున్నాం, సమాధిభిః సమాధి సిద్ధ కూడా వెళ్ళిపోతున్నాం. కానీ నా తుష్ట స్వామి నీకు తృప్తిగా లేకుండా ఉందయ్యా. మేము ఇన్ని చేస్తున్నా నీకు తృప్తి లేదు. తృప్తి లేదు కాబట్టే నీ దర్శనం మాకు కలగడం లేదు. మేము ఉదయం లేచి పూజలు ఎన్నో చేస్తున్నాం, మళ్ళీ ఆ పూజలోనే నమస్కారం ఉంది, ఆ పూజలోనే స్తోత్రం ఉంది. అవి చేసిన తర్వాత ధ్యానం చేస్తున్నాం, పూజా విధి విధానం ప్రకారంగా అష్టోత్తర సహస్రనామాలు కూడా చదువుతున్నాం, ఇన్ని చేస్తున్నాం. కానీ నీకు మాత్రం సంతృప్తి కలగడం లేదయ్యా. నమస్కారాలు అయితే పొర్లు దండాల దగ్గర నుంచి, సాష్టాంగ నమస్కారం దగ్గర నుంచి ఎన్నో నమస్కారాలు ఉదయం లేచి రాత్రి దాకా చేస్తున్నాం నీకు. ఇంకా పూజలు అయితే చెప్పక్కర్లేదు, ఉదయం లేచి అభిషేకాల దగ్గర నుంచి ఏకాంత సేవ వరకు ఎన్నో ఉపచారాలు చేస్తున్నాం.
ఇక స్తోత్రాల ఎన్నో మాకు నీ గురించి స్తోత్రాలు ఎన్నున్నాయో చెప్పలేము, అన్ని స్తోత్రాలు ఉన్నాయి. అవన్నీ స్తోత్రాలు విధి ప్రకారంగా నీకు మేము చేస్తున్నాం. కానీ ఇన్ని చేస్తున్నా నీకు తృప్తిగా లేదయ్యా. తృప్తి ఉండుంటే ఈ పాటికే మాకు దర్శనం అయిండేది. నీ దర్శనం కావడం లేదంటే నేదేదో నేను చేసే పూజలో తప్పో, నా స్తోత్రంలో తప్పో. కాబట్టి విధిభి పూజా విధిభి, పూజల్లో ఎన్నో చేస్తున్నాం కానీ ఆ పూజలు నీకు తృప్తి ఇవ్వడం లేదంటే మా పూజలో లోపమా? లేకపోతే నీ చరిత్ర గమనించినట్టయితే ఒక విషయం అర్థమవుతోంది. ఏమర్థమవుతోంది? ధనుష, ధనుసు చేత గాని, ముసలేనా, ముసలం అంటే రోకలి, రోకలతో గాని, చ అస్మభిర్వా, అస్మం అంటే రాయి, రాయితో గాని. ఒకప్పుడు ధనుసుతో కొట్టబడ్డావు, మళ్ళీ రోకలతో కొట్టబడ్డావు, మరియు రాళ్లతో కొట్టబడ్డావు. అప్పుడు వాళ్ళు నీకు ప్రీతి కలిగించారు, ఆ తన్నిన వాళ్ళు నీకు ప్రీతి కలిగించారు. కాబట్టి వదతే చెప్పు స్వామి, వద చెప్పు తే నీకు ఆ విధంగా వాళ్ళు ఆ విధంగా పూజలు చేశారు, ఆ పూజలు నీకు నచ్చాయి, అందుకనే వాళ్ళు అనుగ్రహించి మోక్షం కూడా ఇచ్చేసేవాళ్ళు అందరికి. కాబట్టి ప్రీతికరం, వాళ్ళు చేసింది చాలా ప్రీతికరంగా ఉంది, నీకు చాలా ఇష్టంగా జరిగిపోయింది. కాబట్టి తథా కరోమి, నువ్వు చెప్పు, అలాగ చేయమంటావా? అలా చెప్తే చేసి పెడతాను అని అడుగుతున్నాడు. ఎంత విచిత్రంగా ఉందో. శివుడు భక్తుల చేత తన్నులు తిన్నాడు. మనం చూస్తే చరిత్రలో దేవతలంతా కూడా భక్త పరాయణులు, భక్తులకు అది అధీనులు, భక్తులకు వచ్చి అన్ని సేవలు చేస్తారు వాళ్ళు. అట్లాంటి వాళ్ళు భక్తికి పరాకాష్ఠ చెందిన వాళ్ళందరికీ కూడా అటువంటి అనుగ్రహాన్ని ప్రసాదిస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వాడేట శివుడు. ఆయన అట్లా అనుగ్రహిస్తున్నట. ఎలా అనే విషయాన్ని అంటే త్రికరణ శుద్ధిగా ఇక్కడ మనకి చెప్తోంది. ధ్యానము, పూజ, స్తోత్రం, నమస్కారం ఇన్ని చెప్పాడు. పూజలో ఉండాల్సినవని చెప్పి అవన్నీ త్రికరణ శుద్ధిగా చేసిన వాళ్ళు మాత్రమే ఆ స్థితికి చేరుకుంటారు. మరి ఆ త్రికరణగా శుద్ధిగా చేసిన వాళ్ళెవరు, ఆ స్థితికి వెళ్ళిన వాళ్ళెవరు, వాళ్ళ గురించి మనకు చెప్తున్నారు. ఎవరు? ధనుష, ధనుసు చేత కొట్టబడ్డాడు శివుడు. ఎవరు కొట్టారు శివుణ్ణి? కొట్టిన ధనుసుతో కొట్టిన వాళ్ళు ఎవరు? ఒకప్పుడు అర్జునుడు అరణ్యవాసంలో ఉన్నప్పుడు కృష్ణ పరమాత్మ వచ్చి యుద్ధరంగంలో గెలవాలంటే పాశుపతాస్త్రం సంపాదించాలి, కాబట్టి నువ్వు వెళ్ళి తపస్సు చేయమని చెప్పి చెప్పాడు అర్జునుడికి కృష్ణ పరమాత్మ.
అప్పుడు అర్జునుడు అరణ్య పర్వంలో అంతా కూడా అర్జునుడు తపస్సుగా ఉపయోగించేశాడు. అందువల్ల ఆయన తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు హిమాలయ ప్రాంతానికి. వెళ్ళి తపస్సు చేస్తూ ఉన్నాడు శివుడి కోసంగా. ఘోరమైన తపస్సు చేశాడు. చేస్తే శివుడికి చాలా సంతోషం అయిపోయింది. చాలా శ్రద్ధాభక్తులతో చేశాడు, భక్తితో చేస్తున్నాడు. కానీ శివుడు ఆయన యొక్క శక్తిని పరీక్షించాలి. పాశుపతాస్త్రం అంటే మామూలు అస్త్రం కాదు, అది చాలా పవర్ఫుల్. అది అట్లాంటి ఇవ్వాలంటే అవతల వాడికి అర్హత ఉందా లేదా చూడాలి, అర్హత ఇచ్చి కానీ ఇవ్వకూడదు. అందుకని ఏం చేశాడంటే శివుడు ఆయనకు పరీక్ష పెట్టదలుచుకున్నాడు. పరీక్ష ఎలా పెట్టదలుచుకున్నారంటే ముందు ఒక పంది రూపాన్ని పంపించాడు ఆ ప్రాంతానికి, ఆయన తపస్సు చేసుకునే ప్రాంతానికి. అక్కడ ఆయనతో పాటు చాలామంది ఋషులంతా తపస్సు చేస్తున్నారు. ఆ ప్రాంతానికి వచ్చి ఆ పంది వీర విహారం చేసింది, గందరగోళం సృష్టించేసింది ఆ పంది. ఇక అందరూ వాళ్ళంతా సాధు పురుషులు, వాళ్ళు ఏం చేయలేరు. ఈయన క్షత్రియుడు అర్జునుడు, అందులో ఆయన ఎక్కడికి పోయినా ధనుర్బాణాలు తీసుకుని పోతాడు కదా. ఆయన దగ్గర పోయి రక్షించమని కోరారు ఋషులంతా పోయి. అది ఎక్కడి నుంచి వచ్చిందో అయ్యా, ఆ పంది చాలా భయంకరంగా ఉంది, అది మమ్మల్ని అందరినీ మాకు ధ్యానానికి మా యజ్ఞయాగాది క్రతువులకు అంత ఆటంకంగా ఉంది, మమ్మల్ని రక్షించమని అడిగారు. క్షత్రియుడు ధర్మం ఎవరు అడిగినా రక్షించాల్సింది, తను ఎంత తపస్సులో ఉన్నా తన ధర్మాన్ని తను నిర్వర్తించాల్సింది. కాబట్టి ఆయన వెంటనే ధనుర్బాణాలు తీసుకొని బయలుదేరాడు. బయలుదేరేసరికి అది చాలా వేగంగా పరిగెత్తింది ఆ పంది, దొరకలేదు. వేటాడు వేటాడు బాగా వేటాడుతుంటే ఒక దగ్గరికి వచ్చి దొరికింది అది. అప్పుడు బాణం ప్రయోగించి దాని మీద వేశాడు. వేసినప్పుడు అదే సమయానికి బోయవాడి వేషం వేసుకొని వేటగాడిలాగా ప్రమద గణాలతో అమ్మవారితో కలిసి శివుడు వచ్చాడు. వచ్చి శివుడు కూడా అప్పుడే బాణం వేశాడు. కరెక్ట్గా రెండు బాణాలు వచ్చి ఆ పంది డొక్కలో గుచ్చుకున్నాయి, అది మరణించింది. వెంటనే శివుడు వచ్చి నేను ముందు కొట్టానన్నాడు. క్షత్రియుడు కదా ఏమైనా, నేను ముందు కొట్టా అన్నాడు అర్జునుడు. కాదు, నేను కొట్టాను, నేను కొట్టిన బాణానికే చచ్చింది అంటాడు. నేను కొట్టిన బాణానికి ఈయన మొదలుపెట్టాడు. ఈ విధంగా ఇద్దరి వాదన పెరిగి బాగా యుద్ధం దాకా వెళ్ళిపోయింది. కావాలనే శివుడు రెచ్చగొడతాడు అర్జునుడిని. అప్పుడు యుద్ధానికి మొదలు పెడతారు. యుద్ధం మొదలు పెడితే ఎన్ని బాణాలు వేసినా శివుడికి ఒకటి కూడా తగలదు. ఆయన వేసేవన్నీ ఈయన తగులుతుంటాయి. ఉన్న బాణాలన్నీ మాయమైపోతుంటాయి. పైన తన అమ్ముల పొదిలో ఉండే బాణాలన్నీ మాయమైపోతాయి. అయినా కూడా ఆయన కోపం వచ్చేస్తుంది. ఏంది ఇట్లా నన్ను ఓడిస్తున్నాడు ఇతడని చెప్పేసి తన దగ్గర ధనుసు ఎత్తితే ధనుసు మీద కూడా బాణం వేసి ఇరగ్గొట్టేస్తాడు శివుడు. అప్పుడు భలే కోపం వస్తుంది అర్జునుడికి. ఆ విరిగిపోయిన ధనుసు తీసుకొని పోయి వేసి శివుడిని కొడతాడు.
కొట్టిన దెబ్బకు ఆయనకేం తగలదు, ఆయన మాయమైపోతాడు, నేల మీద తగులుతుంది. అప్పుడు శివుడు ప్రత్యక్షం అవుతాడు. ప్రత్యక్షమయ్యి ఆ తర్వాత ముందు బాహాబాహి యుద్ధం జరుగుతుంది. ధనుసు విరగ ముందు ఇద్దరు ఒకరి ఒకరు ఒళ్ళు ఒళ్ళు కొట్టుకొని కుస్తీ బాహాబాహి యుద్ధం చేస్తారు. ఆ యుద్ధం చేసినప్పుడు శివుడి యొక్క శరీరంలోని ప్రతి అవయవము అర్జునుడి యొక్క శరీరాన్ని తగులుతుంది. ఎందుకంటే యుద్ధంలో గెలవడం చాలా కష్టం భీష్ముడు వాళ్ళని. కాబట్టి ఆ శివుడి యొక్క శక్తిని అంతా ఆయనలో ఎక్కించడానికి కోసంగా ఆ విధంగా చేస్తాడు శివుడు. ఆ యుద్ధంలో కూడా ఓడిపోతాడు అర్జునుడు. అప్పుడు ఆయన పక్కన పడిపోయి ఇరిగిపోయిన ధనుసు తీసుకొని కొడతాడు. ఈ సన్నివేశాన్ని తీసుకొని ఇప్పుడు చెప్తున్నాడు. ఆయన అంటే ప్రత్యక్షమయ్యాడుగా, కొట్టడానికి ఎత్తి వేయంగానే ఆయన మాయమైపోతాడు, కానీ వెంటనే ప్రత్యక్షం అవుతాడు. ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలని అడిగి, ఆయన తెలియదా పాశుపతాస్త్రం తెలుసు, అయినా అడుగుతాడు. అడిగి అప్పుడు చెప్తాడు కూడా, నాయన నీకు అర్హత ఉందా లేదా అని పరీక్షించాను, నువ్వు అర్హత ఉన్నవాడివే, అందుకే నా ఒంట్లో ఉన్న శక్తి కూడా నీకు ఇచ్చా అని చెప్పి అప్పుడు ఆ పాశుపతాస్త్రాన్ని ఆయనకు అనుగ్రహిస్తాడు. అదే మాటను ఇప్పుడు ఆ ఆదిశంకరాచార్య గారు అడుగుతున్నారు. నిన్నప్పుడు ధనుసుతో కొట్టాడు అర్జునుడు, అప్పుడు కొడితే నువ్వు మాట విని ఆయన ప్రత్యక్షమయ్యావు. ఇప్పుడు మేమేమో ఇన్ని రకాల పూజలు చేస్తే నీకు తృప్తి లేదు, బాగా కొడితే మాత్రం ప్రత్యక్షం అయ్యావు అని చెప్పి అడుగుతున్నాడు. ఇక ఇంకోటి ముసలైన రోకలతో కొట్టారు ఒకరు, వాళ్ళు ఎవరు కొట్టారు? ఇది కలియుగంలో జరిగినవి ఇవంతా. కలియుగంలోకి వచ్చేసరికి తమిళనాడులో దర్భముష్ట అని ఒక ఆమె ఉంటుంది. ఆమె గొప్ప శివభక్తురాలు. ఎంత భక్తి అంటే అంత భక్తి ఆమెకి. ఆ భక్తికి తోడు ఆమె ఏంటంటే కొంచెం బీదరాలే, కానీ రోజు శివభక్తులకి భోజనం పెడుతున్నారు. అంత గొప్ప ఉన్న మనిషి. ఆమె ఏం చేస్తుందంటే రోజు శివుడికి వంట చేసి ముందు శివుడికి నైవేద్యం పెడుతుంది. ఆ నైవేద్యాన్ని తీసుకొచ్చి వచ్చిన అతిథులు పెడుతుంది. ఎవరన్నా ఆ శివరి ప్రసాదం పారేస్తే అమిత కోపం ఆమెకి, వాళ్ళని కొడుతుంది. అది కూడా రోకలు చేసుకొని కొడుతుంది. అంత కోపం ఆమెకి. అట్లాంటి ఆమె శివుడు చూస్తాడు, ఎంతమంది భక్తులు వచ్చినా ఈమె ప్రవర్తన మార్పు రాలే. వచ్చి వాళ్ళని ఎవరన్నా మాకు నచ్చలేదు మేము పారేస్తాం అన్నారు ఆ శివప్రసాదాన్ని, వెంటనే రోకలు తీసుకుని వచ్చేస్తుంది. రోకలను తీసుకొస్తుంటే ఆమె రోజు రోకలతో చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా అన్ని దంచిస్తుంది. ఆమె పిండ్లను దంచుతుంది. ఆమె చేసే పని అదనమాట. అందరికి సహాయం చేస్తుంటుంది ఆమె. ఎవరు పిలిస్తే వాళ్ళకి పోయి పిండి దంచిస్తుంది ఆమె. అందులో రోకలు ఎప్పుడు చేతిలో ఉంటుంది ఆమెకి, అందుకే నా పని చేస్తుంది ఆమె. అలా ఉంటే ఒకసారి శివుడు పరీక్ష పెట్టాలనుకుంటాడు. ముందు ఆయన బ్రాహ్మణ వేషం వేసుకొని వచ్చి, నాకు ఆహారం మధ్యాహ్నం భోజనం నేను వస్తానమ్మా, నాకు వంట చేసి పెడతామని అడుగుతాడు. నా భాగ్యం నాయన, సాక్షాత్ శివ అవతారం లాగా ఉన్నావు, నీకెందుకు పెట్టను, శివుడికి నైవేద్యం పెట్టి పెట్టేస్తాను, మధ్యాహ్నం కల్లా భోజనానికి వచ్చేసాయి అని చెప్తాడు. ఆయన ఏం చేస్తాడు, ఈ లోపల ఆమె తమ్ముళ్ళలాగా వేషం వేసుకొని పోయి వాళ్ళ పిల్లవాడు గురుకులంలో చదువుకుంటుంటాడు. ఆ పిల్లవాడు తిరిగిపోతాడు. పోయేసేసి ఆ పిల్లవాడితో, నాయనా నేను మేనమామను కదా, నేను వచ్చానని చెప్పి అమ్మ చాలా పిండి వంటలు అంతా వంట చేసింది, నువ్వు పాపం ఇక్కడ ఏం తింటావో, ఇక్కడ ఏం పెడుతున్నావు నీ గురుకులంలో, ఈ రోజుకి ఇంటికి పోదాంపా, అమ్మ నీకోసం ఎదురు చూస్తోంది, నేను పిలుచుకోరమ్మంది, పోదాంపా ఇంటికి అంటాడు. ఆ పిల్లవాడికి ఏం తెలుసు ఆ విషయం? మేనమామ రూపంలో అంటే వచ్చిన వాడు మేనమామ అయిపోయా. అందుకని గురువు గారి పర్మిషన్ తీసుకుని ఇంటికి బయలుదేరుతాడు. నాయన నాకు కొంచెం పనుంది, నువ్వు ఇంటికి పోయి భోంచేసి అమ్మ నీకోసం ఎదురు చూస్తుంటుంది అని చెప్పి ఈయన మాయమైపోతాడు. ఈ పిల్లవాడికి అవేం తెలియదు పాపం. వచ్చేసి ఇంటికి వచ్చేసేసి పోయేసరికి ఆమె ఏం చేస్తుంది, అప్పుడే ఆ వంట చేసి నైవేద్యం పెట్టి అంతా పక్కన పెట్టిన తర్వాత పక్కింటి వాళ్ళు వచ్చి కొంచెం పిండి దంచిపోమ్మని అడుగుతారు. సరేలే ఇంకా ఆలస్యం అవుతుంది కదా, ఆ బ్రాహ్మడు వస్తే ఏం కూర్చో ఉంటాడు బయట వరండాలో, ఎంతసేపు దంచుతాను వచ్చి భోజనం పెడతానులే అని చెప్పేసి ఆమె ఊరికే బయట గడి వేసుకొని పోతుంది ఇంటికి. ఈ పిల్లవాడు వచ్చేసరికి ఊరికి గడి వేసింది తీసుకోవడం సులభం కదా, తీసుకుంటాడు, లోపలికి పోతాడు. అయ్యో అమ్మ ఎవరికో దంచడానికి పోయినట్టుంది అనుకొని చూస్తే గుమ్మగుమ్మలాడుతూ వంటలన్నీ ఉంటాయి. ఓహో అమ్మ నా కోసమే చేసిందా, పాపం నా కోసం ఎదురు చూసి పని చేయడానికి పోయిందేమో అని చెప్పి మామ చెప్పింది నిజమే అని చెప్పి కూర్చొని అవన్నీ వడ్డించుకొని తినేస్తాడు ఆ పిల్లవాడు. తినిన తర్వాత చివరిగా ఇంకా లాస్ట్ 2 ముద్దలు ఉంటాయి, అప్పుడు వస్తుందా. వచ్చేసి ఏందైనా ఎప్పుడు వచ్చావురా, ఏంది నువ్వు అన్నం తింటున్నావు ఏంది అంటమాట. అవును అమ్మ, మేనమామ వచ్చి పిలిచారు నన్ను, మామ వచ్చి చెప్పాడు నాకు, అమ్మ నువ్వు ఎదురు చూస్తోంది, నీకోసం వంట చేసింది, తొందరగా ఇంటికి పోయి భోజనం చేయమంటే నేను తింటున్నా అంటాడు. ఎవరు చెప్పారా నీకు, అన్ని అబద్ధాలు కూడా చెప్తున్నావు నువ్వు, నువ్వు తిన్నందుకు కాదు అబద్ధాలు చెప్తున్నావు, చాలా కోపం వస్తుంది, నువ్వు ఎందుకు చెప్తున్నావు అబద్ధం, అసలు మేనమామ రావడం ఏంది, వస్తుంది నాకు తెలియకుండా పోవడం ఏంది, ఆయన వస్తుంది నా దగ్గరికి రావాలి కదా, అసలు ఎవరు రాలేదు ఇక్కడికి అంటే. లేదమ్మా మా గురుకులానికి వచ్చి పిలిస్తేనే నేను వచ్చి అన్నం నీకు, నువ్వు నా కోసం వంట చేసావని చెప్పి ఎదురు చూస్తున్నావు అని చెప్తే వచ్చా నేను, అందుకే ఇప్పుడు వచ్చా అంటే అబద్ధాలు చెప్తావా వెధవా అన్నం కోసంగా అని చెప్పి ఆ కోపం వచ్చి చేతిలో ఉండే ఆ రోకలు తీసి యాస్ పిల్లవాడిని కొడుతుంది. కొట్టిన దెబ్బకి ఆ పిల్లవాడు చచ్చిపోతాడు. ఆమెకు ఆ కోపం తగ్గిన తర్వాత ఎంత తప్పు చేసినప్పుడు తెలుస్తుంది. పెద్దగా ఏడ్చుకుంటుంది, అయ్యయ్యో నా చేతులతో నా కొడుకునే చంపుకున్నా అని ఏడ్చుకుంటుంది. కానీ ఆమెకు మళ్ళీ గుర్తొస్తుంది, అయ్యో ఆ బ్రాహ్మణుడు భోజనానికి వస్తాడు, భోజనం అంతా అయిపోయింది, లేదు మళ్ళీ ఎట్లరా అని చెప్పి ముందు పిల్లవాడు సంగతి మళ్ళీ చూడొచ్చు, ఆ భోజనానికి వచ్చేవాడు శివభక్తుడిని అంత పస్తుంచకూడదని చెప్పి గబగబా పిల్లవాడిని తీసి ఆ చాపలో పడుకోబెట్టి ఆ చాపలో చుట్టి పైన అటక మీద పెట్టేసేసి పోయి స్నానం చేసి వచ్చి మళ్ళీ మడి కట్టుకొని అంతా అన్నం వండుతుంది, వంట చేస్తుంది.
ఎంతలో శివుడు తెలుసుగా ఇవన్నీ. శివుడు మారు వేషం వేసుకొని మళ్ళీ ఆ బ్రాహ్మణ వేషంలో వచ్చేస్తాడు. రాగానే రా కూర్చోబోతున్నాకంటుంది. ఆయన కాళ్ళు కడుక్కొని కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత అన్నం తింటూ, నీ కొడుకు ఎక్కడ, కొడుకును కూడా అన్నాన్ని కూర్చోబెడితే బాగుంటుంది అంటాడు. కొడుకు లేదు గిడుకు లేదు, ముందు భోంచేయి అంటుంది. అది మాకు నియమం అమ్మా, పిల్లకాయలు ఎవరు లేకుండా ఎట్ట భోంచేస్తాము, పెద్దవాళ్ళు ఎవరు చిన్న పిల్లకాయలు ఉంటే బాగుంటుంది కదా, పిల్లకాయలు కావాలంటాడు. పిల్లలు లేరు గిల్లలు దగ్గర మూసుకొని తిను అని చెప్పి రోకలు తీసుకుంటున్నాడు. సరే అని తింటుంటాడు. తింటూ కావాలని ఆయన ఈ పదార్థం బాలేదు ఆ పదార్థం బాలేదు నేను తినలేను అంటాడు. తినలేవు, ఈ శివుడికి నైవేద్యం పెట్టి నువ్వు పాలేసి నేను ఒప్పుకోను అంటుంది. నాకు నచ్చలేదు నేను తినను అంటాడు. తింటావా లేదని చెప్పి ఆమె రోకలు వేసి వేసి కొట్టబోతుంది. అప్పుడు శివుడు వెంటనే ప్రత్యక్షం అవుతాడు. ఏమ్మా ఏం భక్తమ్మా ఇది, ఆఖరికి నేను శివభక్తుడు కొడుకు చంపేసి కూడా పెట్టేసి వచ్చి ధైర్యంగా పెట్టావు పైన, నేను తినకపోతే కోపం వస్తోంది నీకు, ఏం భక్తమ్మా నీ భక్తి అని చెప్పి అప్పుడు ఆ బిడ్డను బతికిస్తాడు. వాళ్ళిద్దరిని కూడా తనలో ఐక్యం చేసుకుంటాడు ఆ శివుడు. అదే ప్రశ్న ఈయన అడుగుతున్నాడు. ముసలేనా నువ్వు అక్కడ రోకలతో తన్నులు తిన్నావు కదా ఆమె దగ్గర, అందువల్ల నీకు రోకలతో తంతే వింటావా, అప్పుడు నీకు తృప్తిగా ఉంటుందా, అప్పుడు ప్రత్యక్షం అవుతావా అని అడుగుతున్నాడు. ఇంకా అస్మభిర్వా, అస్మభిర్వా అంటే రాయి, రాయితో కొట్టించుకున్నాడు శివుడు ఒకసారి. అది ఎప్పుడు అది చేస్తున్నాడు ఏమని చూడండి, ఒక్కో పదానికి ఒక కథ. సాఖియ నాయనార్ అనే ఆయన గొప్ప భక్తుడు, శివభక్తుడు. ఆయన కాలంలో ఆనాటి ప్రభువులకి వాళ్ళు శివద్వేషులు. అందువల్ల వాళ్ళు ఏం చేస్తారంటే శివాలయాల్లో ఎక్కడా శివుడి లింగాలు విగ్రహాలు ఉండడానికి వీళ్ళే అని చెప్పి అవన్నీ తీసుకొచ్చి 4 రోడ్ల కూడల్లో పడేసేసి ఎవ్వరు వాటిని తాకకూడదు, దండం పెట్టకూడదు, అవి ఎండకు ఎండాల్సిందే, వానకు తడవాల్సిందే, చలికి వణకాల్సిందే, ఎవ్వరూ దానికి పూజ చేయకూడదు అని రూల్ పెట్టేస్తారు. రాజశాసనం పెట్టేసి అక్కడ రాజభటులు కాపలా ఉంటారు పైన. ఈయనక అమిత భక్తుడితడు అసాఖ్య నాయనార్. ఆయనకి ఆ విగ్రహాలను చూస్తే, ఆ యొక్క లింగాలు చూడంగానే మనసు దహించుకోబోతుంది. ఏమిరా భగవంతుడా, నీకే ఇలాంటి పరిస్థితి వచ్చిందా, నేనుండి కూడా భూమి మీద నేనేం చేయలేకపోతున్నాను, నీకు ఆ రాజుని ఎదిరించే శక్తి లేదు, నేనేమీ చేయలేను, అసమర్థుణ్ణి, అయ్యో అని చెప్పి ఏడ్చుకుంటాడు పాపం. ఏడ్చుకొని ఏం చేస్తాడంటే ఇంకా తట్టుకోలేడు. ఆ శివుడు ఆ 4 రోడ్ల కూడల్లో ఆ పైన ఆచ్ఛాదన లేకుండా, శివుడికి పూజలు లేకుండా అలా లింగాలుంటే తట్టుకోలేకపోతాడు. అప్పుడు ఏం చేస్తాడంటే రోజు ఇన్ని రాళ్ళు ఉంటాయి అక్కడ గుట్టలు పోసి, ఆ రాళ్ళు తీసుకునేది మనసులో ఏమో శివ అష్టోత్తరం చెప్పుకుంటాడు, పైకేమో రాయి తీసుకొని నువ్వు శివుడివా, నువ్వు శివుడివా అంటూ ఆ రాళ్ళతో కొడతాడు, ఆ లింగాన్ని కొడతాడు.
మనసులో ఏమో శివుడి కోసం ఏడ్చుకుంటూ అష్టోత్తరం చెప్పుకుంటూ రాళ్ళతో కొడతాడు. పూలతో కొడితే పక్కన బట్టలు పట్టుకోపోతారు. స్వామి ఇవే పూలు అనుకుంటూనే మనసులో వేసి కొడతాడు, రాళ్ళు వేసి కొడతాడు. ఇంటికి పోగానే అన్ని రాళ్ళు 108 రాళ్ళు వేస్తాడు ఆయన. 108 రాళ్ళు 108 పూలుగా శివుడి ముందు కూర్చో ఉంటాయి ఆయన ఇంట్లో శివలింగంలో. రోజు ఇదే జరుగుతుంటుంది. అంత భక్తి అనమాట ఆయనకి. ఆ భక్తితో రాళ్ళు వేసి కొడతాడు శివుని. రోజు అదే పని. పోతాడు, ఆ 4 రోడ్ల కూడల్లో ఉండే శివలింగాన్ని చూస్తాడు, తట్టుకోలేడు, ఏడుపు వస్తుంది, ఏమీ చేయలేడు. అందుకని ఏం చేస్తాడు, రాళ్ళు తీసుకుంటాడు. ఒక్కొక్క నామం లోపల అనుకునేది పైకి మాత్రం నువ్వు శివుడివా, నువ్వు పనికి మాలిన వాడివి అని పైకి తిడుతూ, అవి కూడా మంత్రాలు ఉన్నాయి కదా, ఆయన తిట్టే మాటలు పదాలు కూడా స్తోత్రంలో ఉన్నాయి. అందుకని అవి కూడా చెప్తాడు, నువ్వు ఉన్మాదివి అనుకుంటూ ఏసి రాయి కొడతాడు. అది కూడా ఉన్నాయి, శివనామాలు అవన్నీ ఉన్నాయి. నువ్వు చోరుడివి అవంతా ఉన్నాయి పదాలు. ఆ పదాలు మనసులో ఏమో స్తోత్రం అనుకుంటాడు, బయటకేమో రాళ్ళు వేసి కొడుతూనే ఉంటాడు. కొట్టేసరికి చూస్తాడు శివుడు, ఏమి భక్తిరా నాయన. ఆయన ఏడుస్తుంటాడు లోపల, అమితంగా ఏడుస్తుంటాడు. స్వామి నేను చూడలేకపోతున్నాను, పడే కష్టం నా వల్ల కాదు అని మనసులో ఏడుస్తాడు. ఇంటికి వచ్చేసరికి రోజు ఎన్ని పూలు అక్కడ వేస్తాడు, అన్ని రాళ్ళు వేస్తాడో అవన్నీ పూలుగా మారిపోయింటాయి. అప్పుడు శివుడు చూస్తాడు, ఏమి భక్తిరా నాయన, నాకేదో కష్టం వస్తుందని బాధపడుతున్నాడు ఈ మనిషి అని చెప్పి ప్రత్యక్షం అవుతాడు. ప్రత్యక్షం అయ్యి ఆయనకి మోక్షం ఇచ్చేస్తాడు. ఆయన అందుకనే నాయనార్ అయిపోయాడు, సాఖ్య నాయనార్, అంత ప్రసిద్ధి పొందాడు ఆయన. భక్తుడు, శివభక్తుడు, చాలా గొప్పవాడు. ఆ విధంగా ఆయన అస్మభీర్వ, ఆయన రాతితో కొడితే ఆయనకు మోక్షం ఇచ్చేసావయ్యా నువ్వు. ఒకరేమో ధనుసుతో కొట్టారు, ఇంకోళ్ళేమో రోకలతో కొట్టారు, ఇంకో ఆయనేమో రాళ్ళతో కొట్టాడు. వీళ్ళందరికీ మోక్షం ఇచ్చేసావు. నేనేదో బుద్ధిగా కూర్చొని పూజ చేస్తున్నాను, ధ్యానం చేస్తున్నాను, స్తోత్రం చేస్తున్నాను, నమస్కారం చేస్తున్నా, ఇన్ని చేస్తున్నా, కానీ నాకు మాత్రం నేను చేసేదానికి నీకు తృప్తి కలగడం లేదు. వాళ్ళు చేసింది మాత్రం తృప్తి కలిగింది నీకు. పోని అలా చేయమంటావా? తథా కరోమి, అలాగే చేస్తా. నువ్వు చెప్పు వద, నువ్వు చెప్పు స్వామి, ఏం చేయమంటావు, అలా చేయమంటావా అని అడుగుతున్నాడు. అంటే అడుగుతున్నాడా, మనకు సందేశం ఇస్తున్నాడు. ఏమని? ఎవరైనా సరే వాడు త్రికరణ శుద్ధిగా పూజించారు, మామూలుగా పూజించరాడు. తపస్సంపన్నుడైన అర్జునుడు మనసు నిగ్రహించుకొని, ఇంద్రియాలను నిగ్రహించుకొని తపస్సమాధికి వెళ్ళి పూజ చేసిన వాడు, అంత గొప్పవాడు. త్రికరణ శుద్ధిగా చేశాడు ఆయన. ఇక ఆ ముసలామె అయితే చెప్పనివ్వలేదు. శివుడి యొక్క నైవేద్యం ఒకరు పాలేస్తే కూడా తట్టుకునే అంత భక్తి. అలాంటి తన కొడుకు పైన కూడా బాధపడ్డా, వెంటనే శివభక్తుడికి అన్నం పెట్టాలని స్థితికి వెళ్ళిపోయింది. కాబట్టి అంత శివుడి తర్వాతే అందరూ అన్నట్టుగా పక్కన పెట్టింది. కాబట్టి ఆమె కొట్టినా కూడా ఆమె అనుగ్రహించేశాడు. అలాగే ఈయన రాళ్ళతోనే కొట్టాడు పాపం. నిజంగా రాళ్ళు తీసుకుని రోజు కొట్టాడు.
అయినా కూడా అనుగ్రహించాడు శివుడు. ఎందుకు? ఆయన మనసు ఎంత మెత్తగా ఉందో, రాయి ఎంత గట్టిగా ఉందో ఆయన మనసు అంత మృదువుగా ఉంది. ఆ మనసుకు లొంగిపోయాడు. అటు వాళ్ళ ముగ్గురులో ఉండే మనసుకు లొంగాడు కానీ వాడు కొట్టిన దానికి కాదు లొంగింది ఆయన. అందుకనే ఇక్కడ చెప్తున్నాడు, అందుకనే ఆ పదాన్ని కలిపి పెట్టాడు. వదతే ప్రీతికరం తథా కరోమి. వాళ్ళ స్థితికి మేము ఎప్పుడు వెళ్తాం, అసలు విషయం అది. వాళ్ళలాగే ఆ పూజ చేసే స్థాయికి మేము ఎప్పుడు ఎదుగుతాం, మా మనసు ఎప్పుడు ఎదుగుతుంది త్రికరణ శుద్ధిగా పూజ చేయడానికి. మనసులో నోటితో శరీరంతో మూడితో కలిపి ఎప్పుడు పూజ చేస్తాం, అటువంటి భాగ్యం మాకెప్పుడు తండ్రి, నీ యొక్క అనుగ్రహాన్ని మేము ఎప్పుడు పొందుతాం, నిన్నెప్పుడు తృప్తిపరుస్తాం, ఆ విధంగా తృప్తిగా ఎప్పుడు పూజలు చేస్తామని చెప్పి స్తోత్రం చేస్తున్నాడు, నిందిస్తున్నాడు, ఆరాధిస్తున్నాడు, ప్రశ్నిస్తున్నాడు, అన్ని భావాలని చిన్న శ్లోకంలో పరిగిస్తున్నాడు. ఈరోజు మనం శివానందలహరిలో 89వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.